చాలామంది భగవంతుడిని పూజించే క్రమంలో పండ్లు భగవంతుడికి నైవేద్యంగా పెట్టి తమని అనుగ్రహించమని ప్రార్థిస్తారు. వివిధ కాలాలలో వచ్చే పండ్లతో పాటు అరటి పండ్లు, ఆపిల్ తదితరాలు భగవంతుడికి నైవేద్యంగా పెడతారు. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. అరటి పండు, నారింజ పండ్లు, యాపిల్ వంటివి నైవేద్యంగా పెడతారు. అయితే ఏ దేవుడికి ఎలాంటి పండ్లు నైవేద్యంగా పెడితే శుభ ఫలితాలు కలుగుతుందో తెలుసా? దేవుడు పూజలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా దేవుడిని ఆరాధిస్తారు. తమ శక్తి కొలది భక్తితో దేవుడిని ఆరాధించడం చేస్తారు. పూర్వకాలంలో నుంచి మనం దీనికి సంబంధించి అనేక కథనాలు వింటూనే ఉన్నాం. శబరి తను తినే పండ్లను రామచంద్రుడికి సమర్పించింది. ఇలా ఒక్కో భక్తుడు ఒక్కో రకం. అయితే ఆయా నైవేద్యాల సమర్పణ వల్ల కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. వినాయకుడికి లడ్డూలు, కుడుములన్న మహాప్రీతి. విఘ్నేశ్వరుడిని పూజించే సమయంలో ఆయనకు నైవేద్యంగా ఆ పదార్థాలనే ఉంచుతారు. పురాణాల ప్రకారం మోదకం తిన్నవారికి కళలు, రచనల మీద ఆధిపత్యం ఉంటుందంట. జామపండు గణపతికి నైవేద్యంగా పెడితే గ్యాస్ట్రిక్, ఉదర సంబంధిత వ్యాధులు నయమవుతాయట. పంచామృత అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే వ్యాపారం లాభసాటిగా జరుగుతుంది. మామిడి పండు బకాయిలు వసూలు. ఇక గణపతికి మామిడి పండ్లు సమర్పిస్తే గృహ నిర్మాణ సమస్యలు తీరుతాయి. బకాయిలు చెల్లించడానికి కావలసిన సొమ్ము సకాలంలో వస్తుంది. శివుడు అభిషేక ప్రియుడని అందరికీ తెలుసు. భక్తి శ్రద్ధలతో చేసే కొద్ది నైవేద్యంతో కూడా సంతృప్తి చెందే దేవుడు శివుడు. పాలు లేదా పాలతో చేసిన ఏదైనా స్వీట్ నీలకంఠుడుకు చాలా ఇష్టం. శివునికి సమర్పించే అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రసాదం బాంగ్. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అనే పంచామృతాలతో ఆయన్ని పూజిస్తారు. వీటిని సమపాలలో కలిపి శివుడికి సమర్పిస్తారు. ఇంకా కుంకుమ పువ్వుని కలిపి చేసిన ఆహార పదార్థాలు, తీయటి వంటకాలన్నా ఆయన ఇష్టపడతాడు. లక్ష్మీదేవి సంపదనిచ్చే అదృష్ట దేవత. బియ్యంతో చేసే ఏ ప్రసాదం అయినా అమ్మవారికి నచ్చుతుంది. అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరి ధాన్యంతో చేసిన పదార్థాలను పూజలో పెడతారు. బియ్యంతో చేసిన కీర్ను లక్ష్మీదేవి ఇష్టంగా స్వీకరిస్తారు. మహావిష్ణువుకు పసుపుకాయ ధాన్యాలంటే ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడట. ఇంకా వీటికి కొంచెం బెల్లం కలిపి చేసిన వంటకాలైతే ఇక చెప్పనక్కర్లేదు. అందుకే విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించేటప్పుడు పసుపు వర్ణం గల లడ్డూలను ఆయనకు నైవేద్యంగా పెడతారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా నారాయణ స్వరూపమే కాబట్టి అందుకే తిరుపతి లడ్డు ప్రసాదాన్ని వినియోగిస్తున్నారని పండితులు చెబుతున్నారు. సరస్వతీదేవి చదువుల తల్లి సరస్వతిని పూజించే సమయంలో మంచి బుద్ధి, చదువు ప్రసాదించాలని కిచిడీని నైవేద్యంగా ఉంచుతారు. ప్రపంచాన్ని రక్షిస్తున్న శివుడు భార్య అయిన దుర్గామాతను పూజించడానికి కిచిడి లేదా తీయటి కీర్ను పూజకు ఉపయోగిస్తారు. దుర్గాదేవికి ఆ పదార్థాలంటే ఇష్టమట. ధైర్యాన్ని బలాన్నిచ్చే కాళీమాత బియ్యంతో చేసిన ఆహార పదార్థాలను ఇష్టంగా స్వీకరిస్తారు. బియ్యంతో చేసిన తియ్యటి పదార్థాలు, కూరగాయలు, కీర్ కాళికా పూజలో ఆ తల్లి ముందు పెడతారు. ఏ వంటకాలైనా సరే వరి ధాన్యంతో చేసినవి అయితే ఇష్టంగా భుజిస్తారట అమ్మవారు. హనుమంతుడికి ఎర్రటి ధాన్యాలను ఇష్టంగా స్వీకరిస్తాడు. ఎర్రటి కంది బేడలను నీటిలో తడిపి వాటిని బెల్లంతో కలిపి స్వామివారి ముందు నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే మన కోరికలను తీరుస్తాడట. అందుకే అప్పాలను స్వామివారికి నైవేద్యంగా వినియోగిస్తారు. శ్రీకృష్ణుడికి బాల్యంలోనే వెన్న దొంగగా పేరుంది. వెన్న అంటే అంత ఇష్టం. పక్క ఇళ్లలో ఉన్న వెన్నను దొంగలించి మరీ తినేవాడట. అందులో తెల్లటి వెన్నంటే ఆయనకు మహాప్రీతి. అందులో చక్కెర కలుపుకొని ఆరగించేవాడట. ఇంకా కొబ్బరితో చేసిన లడ్డూలన్నా శ్రీకృష్ణుడికి ఇష్టమట. ఆయనను పూజించే సమయంలో ఈ వంటకాలనే ఆయన ముందు ఉంచుతారు భక్తులు. శనిదేవుడికి నలుపు వర్ణం అంటే ఇష్టం. నల్లని నువ్వులతో చేసిన వంటకాలను శనిదేవుడు ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడు. అలాగే ఆవాల నూనెతో చేసిన వంటకాలను శనిదేవుడి పూజలో ఉపయోగిస్తారు.